దసరా నవరాత్రుల్లో ఈరోజు అవతారం చాముండి, మహాచాముండి అవతారం. చండముండాసులను చీల్చి చెండాడిన ఆ తల్లి తన భక్తులకు మంచిని చేస్తుంది. తన భక్తుల్ని కష్టపెట్టే వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడుతుంది. ఈరోజు అమ్మవారికి నివేదనగా బెండకాయ టమాటా ఏపుడు, బెండకాయ ములక్కాయ స్వీట్ పొటాటో చిలకడ దుంప పులుసు, ముద్దపప్పు, కట్టె పొంగలి, పులిహోర, పెరుగన్నం, శుద్ధాన్నం, బెల్లమన్నం ఇవి నైవేద్యంగా చేసాము. ఇవి కాకుండా ఇంకొకటి టమాటా పచ్చడి కూడా ఉంది, తర్వాత వస్తుంది. ఇవన్నీ కూడా అమ్మవారికి మేము నివేదన చేసుకుని పూజ చేసుకున్నాం. అమ్మవారు మూడు అమ్మలకి అంశాలతో జన్మించారంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి యొక్క మూడు అంశాలతో అమ్మవారు వచ్చారు. అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి అన్నమాట. అందరికీ ఆమె మంచిని చేస్తుంది, చెడును తొలగిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. అందరికీ ఆమె ఆశీస్సులు ఉంటాయి.